Star maa serials audience అందరూ కూడా చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సీరియల్స్కి ప్రత్యేకమైన ఫ్యాన్స్ కూడా ఉన్నారు. ఇక రేపటితో కొన్ని సీరియల్స్ ఎండ్ కాబోతున్నాయి. త్వరలో బిగ్ బాస్ సీజన్ రాబోతుంది కనుక star maa కొన్ని సీరియల్స్ని ఎండ్ చేస్తుంది. మరి ఆ సీరియల్స్లో మొదటిగా భానుమతి సీరియల్. ఈ సీరియల్ భువన కుట్రలను భానుమతి ఎలా బయటపెడుతుందనేది ఈ ముగింపులో చూపిస్తున్నారు. చివరి భాగంలో భానుమతి పార్థు మరియు భువన పెళ్లిని ఆపడానికి ప్రయత్నిస్తుంది. పార్థు మరియు భానుల జోడీకి మంచి క్రేజ్ ఉంది. ఈ సీరియల్ చాలా త్వరగానే ఎండ్ కాబోతుంది. స్టార్ట్ అయిన కొన్ని రోజులకే ఈ సీరియల్ని బిగ్ బాస్ సీజన్ వల్ల ఈ సీరియల్ని ఎండ్ చేస్తున్నారు. భానుమతి డాక్టర్ అవ్వాలనే కోరిక ఈ సీరియల్లో చూపిస్తారో లేదో చూడాలి. ఆడియన్స్ అందరూ కూడా ఈ సీరియల్ని అప్పుడే ఎండ్ చేయకండి, ఈ సీరియల్ కంటిన్యూ అయితే బాగుంటుంది అని కూడా star మాకి అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఇక అలాగే మరొక సీరియల్ గీతా ఎల్ఎల్బి సీరియల్. ఈ సీరియల్ కూడా ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఆకట్టుకుంది. ఈ సీరియల్ కూడా చాలా తక్కువ టైంలోనే ఎండ్ కాబోతుంది. ఇక రేపు శనివారంతో గీతా ఎల్ఎల్బి మరియు భానుమతి సీరియల్స్ శుభం కార్డు పడనున్నాయి. మరి ఈ రెండు సీరియల్స్లో మీరు ఏ సీరియల్ మిస్ అవుతారో, అలాగే మీకు ఏ సీరియల్ అంటే ఇష్టమో మీ అభిప్రాయాన్ని తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.